నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ సీఎం జగన్ కృష్ణా జిల్లా పర్యటన అట్టర్ ఫ్లాప్ అయిందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆయన పర్యటనలో ఎక్కడా రైతులు కనిపించలేదని చెప్పారు. మచిలీపట్నంలో మీడియాతో మంత్రి మాట్లాడారు. జగన్ పర్యటిస్తున్న ప్రాంతాల్లో రైతులు లేక పక్క గ్రామాల నుంచి తెప్పించుకుని పబ్లిసిటీ స్టంట్లు చేశారని విమర్శించారు. పొలం గట్లపై ఫోటోలకు స్టిల్స్ ఇచ్చారన్నారు. తుఫాన్ తీరం దాటిన 9 రోజుల తర్వాత పరామర్శ పేరుతో రాజకీయ డ్రామా సృష్టించారని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేల తీరుపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు భరోసా కల్పించే ప్రకటన ప్రభుత్వం నుంచి లేదు. రైతుల ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా అని ప్రశ్నించారు. కాశీబుగ్గ ఘటనపై ప్రభుత్వానికి బాధ్యత లేదా? చంద్రబాబుకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా అని ప్రశ్నించారు. ఇదే సమయంలో ఎల్లో మీడియాని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావడం లేదంటూ కామెంట్స్ చేశారు.
వాటితో పాటు ప్రభుత్వ అలక్ష్యం వల్ల, అశ్రద్ధ వల్ల సంఘటన జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, వారి భాష, వారి ఆలోచన విధానం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఉదాహరణకి ఈ మధ్య జరిగిన తుఫాను నేపథ్యం కానీ, లేదు మన దగ్గర కాశీబుగ్గలో జరిగిన ఆ సంఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోవడం కానీ, ఆ వ్యవహార శైలి మాట్లాడుతూ తీరుని అర్థమవుతుంది. తుఫాన్ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సుమారు 17-18 నెలలు అవుతుంది. ప్రభుత్వ విధానాలు ఉంటాయి, ఎవరి విధానం వాళ్ళది. మా ప్రభుత్వ విధానం ఏదైతే రైతాంగం ఉందో, రైతు పట్టేవాడు చేసి పట్టేవాడికి ఉండకూడదు, చేయి పెట్టేవాడిగా ఉండాలని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తాలూకు ఆలోచన ఉందో ఆ విధానం ప్రకారం రైతుకి అన్ని విధాలా కూడా మనం ఆదుకుంటూ కార్యక్రమాలు చేస్తాం. రైతు భరోసా కేంద్రాన్ని ప్రత్యేకంగా పెట్టి వాటి ద్వారా వారికి కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, లేదు కొనుగోలు వారు పండిన పంటకి గిట్టుబాటు ధర కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అది మా ప్రభుత్వ విధానం. ఈ ప్రభుత్వ విధానం ఆ భరోసా కేంద్రాలను పక్కన పెట్టి మళ్ళీ అధికారంతో చేయడం తప్పు కాదు, కానీ ఈ పక్కన పెట్టి ఏదైతే ఈ క్రాప్ అని పెట్టి నిర్దిష్టంగా పంట పండించే రైతుకి ఏమైనా ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీని, అధిక వర్షాలు వచ్చినా, కరువు వచ్చినా, కాటకం వచ్చినా కరెక్ట్గా ఇన్ టైంలో మళ్ళీ వచ్చే పంట వేసుకునే సమయంకే వాళ్ళకి అందించే ఏర్పాటుని మేము చేసాము. ఇప్పుడు విధానం ఏం చేశారంటే,
పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా కార్తీక పౌర్ణమి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. నగరంలోని శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగాయి. తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయానికి చేరుకొని విశేష పూజలు జరిపారు. కార్తీక దీపాలు వెలిగించి దైవ దర్శనం గావించారు. కార్తీక దీప కాంతులతో ఆలయాలు శోభిల్లాయి. పవిత్ర కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
అభిషేకానికి 10 నిమిషాలు టైం పడుతుంది.
రుద్రరూపేభ్యః
జరగండమ్మా, చక్కగా నమస్కారం చేసుకుని జరుగుతూ ఉండాలి.
స్వామియే స్వామి శరణం. ఏంది విడయ్యా దేహ బలందా శక్తి మారే జై కరుణించమ్మా కరుణించమ్మా తెలిసి తెలియని స్వామి.
పుల్లగా అయిపోతుంది చేదుగా. అంచేత గమనించుకుని వేరే పాత్ర మీరే వేరే దాంట్లో మార్చుకోండి.
శాంతి సహ భవతు సహ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు తామేవం ప్రత్యక్షం బ్రహ్మాదీష్టమేవం ప్రత్యక్షం బ్రహ్మవదిష్ట. ఆ కొబ్బరి నీళ్ళు రూపం వేయండి. ఆ తమలపాకు పైన రూపం పెట్టుకోండి.
కార్తీక మాసం యందు ఇవాళ చాలా విశేషమైన పౌర్ణమి తిథి యందు మన యొక్క దేవాలయం అనగా శ్యామలనగర్ సంతోషిమాత దేవాలయంలో గల లక్ష్మీ గణపతి ఇష్టకామేశ్వర ఉమామహేశ్వర స్వామి దేవాలయములలో ప్రాతకాలమందు మహాన్యాసపూర్వక ఏకారుద్రాభిషేకములు, విశేష ఫలరసములతో అభిషేకములు, అట్లానే స్వామివారికి బిలదళములతో అర్చనలు, అట్లానే సాయంత్రం కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణము విశేషంగా జరుగుతున్నవి. అట్లనే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి చక్కగా స్వామివారిని దర్శించుకొని పంచామృత అభిషేకములు చేయించుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున దీపాలు పెట్టుకొని 365 ఒత్తులు వెలిగించుకొని తమ యొక్క కోరికలు నెరవేర్చమని చెప్పి స్వామివారిని ఎంతో భక్తిగా మరి కోరుకుంటూ ఉన్నారు. కానీ స్వామివారు కూడా మరి భక్తుల కోరికలు తీరుస్తూ స్వామివారి చక్కటి అనుగ్రహంతో ఈ యొక్క ప్రపంచంలో అందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని చెప్పి సర్వేజనా సుఖినో భవంతు లోకా సుఖినో భవంతు సందర్భంగా అందరినీ కూడా స్వామి చల్లగా ఆకాంక్షిస్తూ ఈ యొక్క దేవాలయాన్ని వడ్లమాని వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారి నిర్వహణలో చక్కటి ఆధ్వర్యంలో ఆ విధంగా విశేషంగా అందరూ కూడా భక్తులు సహకారములతోటి దేవాలయం ముందుకు వెళుచు ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని చక్కగా.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కార్యకర్తలకు నిత్యం అండగా ఉంటామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శ్రీనివాసరావుపేటలో కార్యాలయంలో బుధవారం గ్రీవెన్స్ డే నిర్వహించారు. కార్యకర్తల నుండి అర్జీలను స్వీకరించారు. నాయకులకు కార్యకర్తలను దగ్గర చేసే ఉద్దేశంతో గ్రీవెన్స్ నిర్వహించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కార్యకర్తలు తన దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను సకాలంలో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఆర్థికంగా, సామాజికంగా కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని స్పష్టం చేశారు.
అదే కాదంటే రెండు గ్రూపులు వచ్చినప్పుడు మనం అక్కడ పోయి రెండు గ్రూపులు పక్కన పెట్టుకొని మాట్లాడితే ఎవరు వాళ్ళు మాదే కరెక్ట్ అంటారు కదా. ప్రత్యేకంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ లో కార్యకర్తలతో ముఖాముఖి అని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి తెలుగుదేశం పార్టీ యొక్క బలం బలగం కార్యకర్తలే అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. అది అక్షర సత్యం. మరి టీడీపీ పార్టీ బలం కార్యకర్తలు, వారు జెండా పట్టుకొని మోస్తేనే ఈ రోజు పార్టీ ఇంత శరవేగంగా ఇంత బలోపేతంగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది. అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు కార్యకర్తలు ఏ కారణాల చేతైనా అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులకి దూరంగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వాటి నుంచి, అలాంటి సమస్యల నుంచి ఒక పరిష్కార దిశగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఒక ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగు స్పందన లభిస్తూ ఈరోజు చాలా మంది మా యొక్క ఈ కాన్స్టిట్యున్సీలో డివిజన్స్ లో ఉన్న కార్యకర్తలు, మరి కొంతమంది అయితే ఎప్పుడో మిమ్మల్ని ఎలక్షన్ లో చూసాం మళ్ళీ చూడలేదు అని చెప్పి అభిప్రాయపడుతున్న కార్యకర్తలు, మమ్మల్ని మా డివిజన్ లో నాయకులు మీ దాకా రానివ్వట్లేదు అని చెప్తున్న కార్యకర్తలు, అదే విధంగా వాళ్ళ ఆర్థిక కానివ్వండి, సామాజిక కానివ్వండి, ఇంకా ఇతరత్ర సమస్యలు ఎదుర్కొంటూ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్న కార్యకర్తలు ఈరోజు అందరూ కూడా ఈ యొక్క రోజుని చక్కగా ఉపయోగించుకొని వారు నాతో ఈ కమ్యూనికేట్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారి కోసం ప్రతి బుధవారం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి 10 నుంచి 1 గంట వరకు కూడా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు వారికి ఎలాంటి గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత.
గుంటూరులో కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరిగాయి. మల్లికార్జునపేట శివాలయం, బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో విశేష పూజలు జరిగాయి. తెల్లవారుజామునే భక్తులు హాజరై కార్తీక దీపాలు వెలిగించారు. కుటుంబ సమేతంగా దైవ దర్శనం గావించారు. కార్తీక దీప కాంతులు, విశేష పూజలతో ఆలయాలు కలకల్లాడాయి. కార్తీక పౌర్ణమి నాడు దైవ దర్శనం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
శివ సన్నిలో శివలోక మహాప్నోతి శివేన సహ.
శ్రీ గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, గుంటూరు మల్లికార్జునపేట. స్వామివారు పశ్చిమ శ్వేత వాయువ్య లింగాకారములో విరాజిల్లుతూ మల్లికార్జున స్వామి అనే నామాన్ని ధరించి మరి భక్తులందరికీ కూడా కొంగు బంగారమై మరి కోరిన కోరికల మొత్తం తీర్చేటువంటి దైవంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం శ్రీ మల్లికార్జునపేట శ్రీ గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం. మరి విశేషంగా స్వామివారు తెలుపు రంగులో పడమర దిశగా స్వామివారు ఇలా మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. అంటే శివాలయం అనేది 100లో 99% తూర్పు వైపు స్వామివారు తిరిగి ఉంటారన్నమాట. అలా మన మల్లికార్జునపేటలో మల్లికార్జున స్వామి వారు పడమర. మరి అలాగే సాయంత్రం విశేషంగా పౌర్ణమి అనగా జ్వాలా తోరణం, అంటే జ్వాల ఆలయం బయట మరి తెల్లటి వస్త్రాన్ని ధరించి మరి స్వామివారు గంగా భ్రమరాంబ మల్లికార్జునులు ఉత్సవ విగ్రహాలు చక్కగా ఆ యొక్క జ్వాలని అగ్నితో రాజేసి చక్కగా ఆ విగ్రహాన్ని మోస్తూ ఆ మంట కిందకి వెళ్ళటం, అలా 11 ద్వాదశ ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది. అలా ఆ జ్వాల కింద వెళ్ళినా కూడా సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. సమస్త గ్రహ దోషాలు, గ్రహ బాధలు, గ్రహ పీడలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి మాసం కార్తీక మాసం. మరి ఈరోజు సాయంత్రం 7 గంటలకు జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటుంది. మరి కావున భక్త మహాశైలందరూ కూడా వేలాదిగా పాల్గొని జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొని మరి చక్కగా స్వామివారు గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రుడు కాగలరు.
గుంటూరులోని వికాస్ స్కూల్ విద్యార్థుల కోసం ప్రత్యేక మోటివేషనల్ సెషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ శ్రీ సుధీర్ సాంద్ర పాల్గొని విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగం అందించారు. విజయం సాధించడానికి కృషి, ఆత్మవిశ్వాసం మరియు సమయపాలన ఎంత ముఖ్యమో ఆయన వివరించారు. విద్యార్థులు తన ప్రసంగాన్ని ఆసక్తిగా విన్నారు మరియు ఉత్సాహంగా స్పందించారు. వికాస్ స్కూల్ నిర్వహించిన ఈ కార్యక్రమం విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల డైరెక్టర్ దందా పవన్ అండ్ స్టాఫ్ పాల్గొన్నారు.
మా స్కూల్ కి, మా అమ్మా నాన్నకి పెద్ద ప్రాబ్లం గా తయారవుతుంది సార్. కానీ ప్రాబ్లం సాల్వ్ చేయమని చాలా మంది దీంట్లో ఉంటారు. My sincere request, ఈ రోజు నుంచి అవును నాకు తెలియగలుగుతాను, చిన్న అబ్జర్వేషన్ అడుగుతాను, ఏమనుకోకండి. మీ చాలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఆ మొదటి స్టెప్ ఫ్రీ ఫైర్ పబ్జి ఆడుకునే చాలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అదే అంటే నేను కాదు, మాట్లాడు సరే.
నమస్కారం, నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, గుంటూరు, చిలకలూరుపేట. ఈరోజు మన గుంటూరు క్యాంపస్లో హై స్కూల్ విద్యార్థులకి, అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకి సుధీర్ సంద్రా గారితో ఒక మోటివేషనల్ సెషన్ నిర్వహించడం జరుగుతుంది. సుధీర్ సంద్రా గారు ప్రఖ్యాత సైకాలజిస్టు. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా ఎక్కువ మంది ఫాలోవర్స్, అంటే మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్న వ్యక్తిగా ఇవాళ సుధీర్ సంద్రా గారు ఉన్నారు. దాదాపు ఆయన ఒక 550 పైగా స్కూల్స్లో కొన్ని వేల మోటివేషన్ సెషన్స్ ఆయన కండక్ట్ చేశారు. అలానే జూనియర్ కాలేజెస్లో కానివ్వండి, డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా ఆయన మోటివేషన్ సెషన్స్ కండక్ట్ చేశారు. రీసెంట్గా పోలీస్ అకాడమీస్ వాళ్ళతో కూడా, అలానే బిజినెస్ పీపుల్తో కూడా ఆయన ట్రైనింగ్స్ చేయడం నేను రెగ్యులర్గా చూస్తూ ఉన్నాను. అలాంటి సుధీర్ చంద్ర గారితో మన స్కూల్లో ఇవాళ పిల్లలకి మోటివేషన్ సెషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సుధీర్ చంద్ర గారు మన స్కూల్కి గత 9 సంవత్సరాలుగా రెగ్యులర్ సైకాలజిస్ట్గా ఉన్నారు. మన స్కూల్లో ఉన్న పిల్లలతో రెగ్యులర్గా మాట్లాడుతూ వాళ్ళకున్న ఏదైతే లైక్ మోటివేషనల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, అంటే లైక్ పిల్లలు జ్ఞాపక శక్తిని కోల్పోవటం, లేకపోతే ఎక్కువసేపు ఒక జ్ఞాపక శక్తిని మెయింటైన్ చేసుకోకపోవటం, ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా ఆయన నేరుగా ఆయన సెషన్స్ ద్వారా ఎంతో మందికి మంచి సొల్యూషన్ చూపిస్తున్నారు. అలాంటి సుధీర్ గారి క్లాసెస్ ఇవాళ రేపు మన స్కూల్లో కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ క్లాస్ ద్వారా పిల్లలు చాలా గొప్ప మోటివేషన్కి ఆయన తీసుకొని ఆయన దగ్గర నుంచి వాళ్ళ జీవితాల్లో ఒక అద్భుతమైన
చాలా మంది తల్లిదండ్రులు పిల్లలకి మంచి భవిష్యత్తు వాళ్ళని కోరుకుంటూ ఉంటారు. అందులో భాగంగా వాళ్ళు ఇవ్వాల్సిన భవిష్యత్తు కేవలం డబ్బు రూపంలో కాదు, చదువు రూపంలో అందరికీ తెలుసు. అటువంటి విద్యని ఎక్కడో మారుమూల చాలా వరకు ఐఐటీస్ అంటే నార్త్ ఇండియా నుంచో లేకుంటే మిగతా ప్రాంతాల నుంచి వస్తారు తప్ప మన దగ్గర నుంచి రారు అనుకున్న ఆ టైంలో ఒక వ్యక్తి ఒక ఆలోచన సంకల్పంగా మారి ఈరోజు దాదాపుగా ఒక 10+ ఇయర్స్ సార్, అన్ని సంవత్సరాల నుంచి ఈ దూర ప్రాంతాల నుంచి ప్రపంచంలో ఉండే ఐఐటీస్ అన్ని, సారీ భారతదేశంలో ఉండే ఐఐటీస్కి మిగతా యూనివర్సిటీ కూడా పిల్లల్ని తయారు చేసి పంపిస్తున్న ఈరోజు ఆ వికాస్ సంస్థలో ఈరోజు నేను క్లాస్ తీసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా అద్భుతంగా ఈయన ఒక సంకల్పంతో ఒక యజ్ఞంలాగా పనిచేస్తున్నారు. ఆ యజ్ఞం దేనికంటే భారతదేశ నవనిర్మాణం కోసం ఈయన చాలా ఎఫర్ట్ పెడుతున్నారండి. అందులో భాగంగా ఈరోజు విద్యార్థులతో నేను మాట్లాడి ఈ వయసులో వచ్చే వాళ్ళ డిస్ట్రాక్షన్స్, ఈ వయసులో వచ్చే వాళ్ళకి గేమ్స్ కానీ మొబైల్ కానీ ఇవన్నీ కొద్దిగా సాక్రిఫైస్ చేయగలిగితే వాళ్ళ లైఫ్ ఎలా బాగుంటుందో అదంతా ఈరోజు చర్చించడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఆసక్తిగా విన్నారు. సో ఇటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్న వ్యక్తికి అనేక విజయాలు పిల్లల భవిష్యత్తు
గుంటూరు స్థానిక లక్ష్మీపురంలోని Lakshmipuram restaurant managing director Bhupathi ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగరపాలక మేయర్ కోవెలమూడి రవీంద్రబాబు, జనసేన నాయకుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీపురంలోని ప్రజలందరికీ మంచి రుచికరమైన ఇంట్లో చేసుకునే విధంగా మసాలాను పట్టించి నాన్ వెజ్ వంటలను అందించి ఈ రెస్టారెంట్ కి వచ్చే ప్రజలకు మంచి రుచి మరియు ఆరోగ్యమైన ఆహారాన్ని అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ నాయకులు మరియు రెస్టారెంట్ యాజమాన్యం, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
చికెన్, పూరి విత్ చికెన్ ఇట్లా ఉంటుంది. అదే ఏంటంటే మన దగ్గర కట్టెల పొయ్యి వేరుంటుంది, నా టేస్ట్ ఆరోమా వేరు. చికెన్ కర్రీ చేసిన, మటన్ కర్రీ చేసిన మన ఓన్ ఫీల్ వచ్చింది. మనం ఇంతకుముందు పాతకాలం ఏంటంటే ఫ్రెష్ అన్న, అంటే మీన్స్ పౌడర్ లా కాకుండా పౌడర్లా కాకుండా.
అని చెప్పి పండ్రీపురం 5వ లైన్ 1వ అడ్డు రోడ్డు ఓపెన్ చేశాడు. ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సుల వలన ఈ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, నాణ్యమైన భోజనం కానీ టిఫిన్ కానీ ఇక్కడ ప్రజలకు అందించాలని, రేట్లు కూడా అది తక్కువ మార్జిన్తో చేయాలని చెప్పి వారిని సంపూర్ణంగా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇక్కడ ఇచ్చేసిన ప్రతి సోదరులకు అందరూ కూడా ముఖ్యంగా ప్రత్యేకంగా మా బాల్యమిత్రుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజున ప్రత్యేక అతిథిగా వచ్చి ఓపెన్ చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు మా మిత్రుడు భూపతి గారు ఏర్పాటు చేసినటువంటి లక్ష్మీపురం రెస్టారెంట్కి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మేయర్ రవీంద్ర గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మధ్యతరగతి కుటుంబీకులకి అందుబాటు ధరలో ఉండే విధంగా ఈ యొక్క రెస్టారెంట్ నడపడానికి ముందుకు రావడం భూపతి గారిని అభినందిస్తాను. అట్లానే ఈ మసాలాలు ఇవన్నీ ఏదైతే నాన్ వెజ్ సంబంధించిన మసాలాలు కూడా ఏ రోజుకి ఆ రోజు తయారు చేసే విధంగా కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు వీళ్ళు. దానివల్ల ఆరోగ్యానికి కూడా హానికరం లేకుండా మంచి ఆహారం అందించే విధంగా కూడా ఈ రెస్టారెంట్ నడపడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యాపారం చేయాలని చెప్పి కూడా మేము వారికి సూచిస్తూ, అందరూ కూడా ఈ యొక్క రెస్టారెంట్ని ఆదరించాలని, మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా అందుబాటు ధరలో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తాం.
ఓకే.
అన్ని రెడీ చేస్తాం. మన దగ్గర వచ్చేసి dosa with chicken, dosa with mutton ఇట్లా ఉంటాయి. దీంట్లో మనం యూజ్ చేసే కర్రీస్ అన్ని న్యాచురల్ గా ఉంటాయి, హోమ్ ఫీల్ వచ్చింది. దీనివల్ల మెయిన్ హెల్త్ ఇష్యూ ఉండదు. అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావటాలు ఇలాంటివి అస్సలు ఉండవు. మెయిన్ మనకి ఏంటంటే మన ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో, మనం ఎలా అయితే ప్రశాంతంగా తింటామో అట్లాగే లక్ష్మీపురం రెస్టారెంట్కి వచ్చేసి ఏ కస్టమర్ అయినా సరే మన రెస్టారెంట్ లో కూర్చొని ప్రశాంతంగా తిని అది ఈజీ డైజెస్ట్ అయ్యింది. ఫస్ట్ అది వాళ్ళు అది ఫీల్ అయ్యే వెళ్ళాలి. అది ఫీల్ అయ్యేలాగే మేము గట్టిగా కష్టపడి చేసాం దీన్ని. ఇంకోటి వచ్చేసి నాన్ వెజ్తో పోయి మనం తిన్నప్పుడు ఈజీ డైజెస్ట్ అయ్యింది. దానివల్ల మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, తిన్న వెంటనే తేపులు రాకుండా అది ఈజీ డైజెస్ట్ అయ్యింది. మెయిన్ మన కాజ్ అదొక్కటే, కస్టమర్కి తక్కువ ప్రైస్లో ఫుడ్ ఇస్తాం. అట్ the same time వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా గట్టిగా ప్లాన్ చేసుకొని మరి ఇట్లా పెట్టాం. అందుకనే కట్టెల పొయ్యినే ప్రిపేర్ చేస్తాం.
ఫిరంగిపురం మండలం అమీనాబాద్ గ్రామంలో తుఫాన్ కారణంగా నష్టం జరిగిన పత్తి పంటలను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా బుధవారం పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్టాల వివరాలు తెలుసుకున్నారు. తర్వాత అమీనాబాద్ గ్రామంలోని కొండవీటి బజార్ ప్రాంతంలో స్వయం సహాయక సంఘాల మహిళలు నిర్వహిస్తున్న చిరు వ్యాపారాల దుకాణాలను పరిశీలించారు. మహిళల ఆర్థిక స్థితి మెరుగుపరచడంలో ఇలాంటి కార్యక్రమాలు కీలకమని కలెక్టర్ పేర్కొన్నారు. తదుపరి ఫిరంగిపురం మండలం రేపుడి గ్రామం వద్ద ఉన్న సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించి పథకం అమలు విధానం, నీటి సరఫరా స్థితి, గ్రామ ప్రజలకు అందుతున్న సేవలపై వివరాలు తెలుసుకున్నారు.
ఆవిడలా కూర్చుంటారు. అలాంటి ప్లేసుల్లో కూడా ఇవి మనం అతికించినట్లయితే రేపు ప్రభుత్వ ఊర్లు అట్లాంటి చోట ఇవి మన పోస్టర్లు కూడా అతికించాల్సిందిగా.
ఏదైతే ఇది కొత్తగా సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి పెట్టి ఉన్నారు, సో అది అందరు విఏఎస్ తో క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉంటేనే వాళ్ళు ఫార్మర్స్ తో చెప్పగలుగుతారు.
మెట్రిక్ టన్స్ మనకు ఎస్టిమేటెడ్ ప్రొడక్షన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫిరంగిపురం ఈ మండలంలో మాత్రమే చూస్తే దాదాపు ఒక 5,000 హెక్టార్స్ కాటన్ పంట వేసి ఉన్నారు. సో మన జిల్లా దీంట్లో ఒక 1/5 ఇక్కడ ఈ ఒక్క మండలంలోనే ఉంది. ఇక్కడ మనకి ఇప్పటిదాకా ఈ పంట రిజిస్ట్రేషన్ లో చేసుకున్న వారు ఈ కాటన్ ఎవరైతే సో చేసి ఉన్న ఫార్మర్స్ చూస్తే దాదాపు ఒక 17,811 ఫార్మర్స్ ఉన్నారు. ఇవి అన్ని కూడా ఇప్పుడు మన జిల్లాలో అయితే ఇప్పుడు ఫస్ట్ పికింగ్ ఇప్పుడే స్టార్ట్ అయి ఉంది. మనకు కర్నూలు అయితే ఆల్రెడీ వాళ్ళు అక్కడ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు కాటన్ ప్రొక్యూర్మెంట్ చూస్తే Cotton Corporation of India procurement agency వారు ప్రొక్యూర్ చేస్తారు. దానికి అన్ని అసిస్టెంట్స్ అవి అన్ని కూడా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి వారు చేస్తారు. మనకు గుంటూరు జిల్లాలో ఒక 4 సెంటర్స్ 12 మిల్స్ ని ప్యాక్ చేసి ఉన్నారు ఈ ప్రొక్యూర్మెంట్ చేయడానికి. సో దీంట్లో ఇప్పుడే మనకు ఏడి మార్కెటింగ్ చెప్పారు, అదేవిధంగా జేడి అగ్రికల్చర్ వారు చెప్పారు, సిసిఐ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ కూడా చెప్పారు. లాస్ట్ ఇయర్ దాకా సిఎం యాప్ అనేది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వారు ఒక యాప్ ద్వారా ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఈ ఇయర్ నుంచి కొత్తగా సిసిఐ వాళ్ళు కపాస్ కిసాన్ యాప్ అని ఒక కొత్తగా ఒక యాప్ ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు. ఇది మన రాష్ట్రం.
యువతకు అత్యున్నత ఉద్యోగాలు కల్పించడం, వారిని గొప్ప పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా చేయడం, పరిశోధనలకు పెద్దపీట వేయడం లాంటి సమున్నత లక్ష్యాలతో తాము ముందుకెళ్తున్నామని Vignan university vice chancellor colonel professor P Nagabhushanam బుధవారం తెలిపారు. విజ్ఞాన్ యూనివర్సిటీ 2026-27 సంవత్సరానికి సంబంధించి BTech, B Pharmacy, BBA, BCA, BSc, BA LLB honours, BBA LLB honours, BSc honours, agriculture Pharm D అడ్మిషన్ల విసాట్ 2026-27 notification ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా vice chancellor professor P Nagabhushanam మాట్లాడుతూ తాము BTech agriculture, biotechnology, bio infotech, biomedical, chemical, civil, CST తో పాటు artificial intelligence, machine learning, cyber security, computer science and business systems, data science, ECE, VLSI, triple E, food technology, IT, mechanical, robotics and automation, textiles technology, B Pharmacy, Pharma D, M Pharmacy, BSc agriculture diploma కోర్సులను అందజేస్తున్నామని చెప్పారు. బీటెక్, బీ ఫార్మసీ, ఫార్మ్ డి కోర్సుల్లో ప్రవేశాలు తాము దేశవ్యాప్తంగా చేపట్టనున్న వీసాట్ ప్రవేశ పరీక్షలు చూపిన ప్రతిభ ఆధారంగా స్కాలర్షిప్ పొందే అవకాశం కలదన్నారు.
Happy day. The much Invited VSAT of Vignan for admission into Vignan is announced on this day. I am very sure many, many stakeholders would be waiting for VSAT. So the dates have been announced, and the important dates are the applications would be available till February 25, and the exams for VSAT would be with effect from March 1st. It would go up to April 15th or so. The international governments themselves have been searching for Vignan. Many international governments have been sending their students with government approved fellowships. Governments are sanctioning, governments are giving the fellowships to the students and they are sending. We have diversity on the campus. We have such students coming from Zimbabwe, coming from Syria, coming from Togo, coming from very, very various parts of Africa in particular, plus some SAARC countries also. One more important point, the people could prefer either of our points. One, Vadlamudi campus, which is in Guntur, two, Deshmukh campus, which is in Hyderabad. So they can prefer either that institution or this institution.
Kyoto Sangyo University, Japan, Ecole Centrale de Nantes, France, and Korea Tech University, South Korea, and University of Malaysia, Kelantan, and Bowling Green State University, USA, wherein students pursue their internship, semester-long internship in those universities, as well as we have the program, a dual degree program, and other such kind of programs are existing with those universities. And in addition to regular BTech degree program, BTech డిగ్రీతో పాటుగా సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా మేము అందించి వాళ్ళకి తర్ఫీదును అందిస్తాం. విద్యార్థులు ఈ సివిల్ సర్వీస్తో పాటు ప్రభుత్వ రంగ బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో ఉద్యోగాలు తెచ్చుకోవడానికి మేము ఇచ్చే శిక్షణ ఎంతగానో తోడ్పడుతుంది.
అకాడమిక్ ఇయర్ 2026-27 సంవత్సరాని కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాము. 10 ప్రోగ్రామ్స్కి NBA accreditation ఉంది. అలాగే NAAC A+ grade ఉంది మాకు. అలాగే అక్రిడిటేషన్స్తో పాటు అదర్ సంస్థల దగ్గర కూడా అక్రిడిటేషన్స్ ఉంది, ఇంటర్నేషనల్ అక్రిడిటేషన్స్ కూడా ఉన్నాయి. మాకు బీటెక్లో 22 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే BBA, BCA, బిఎస్సిలో maths, physics, maths, statistics, computers, data science, అలాగే psychology, B Pharmacy, BSc agriculture science courses ఉన్నాయి. అలాగే పీజీలో ఇంజనీరింగ్తో పాటు ఎంటెక్లో ఒక 9 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాంతోపాటు MSc psychology, MSc chemistry, MSc organic chemistry.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.